హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక స్థలం గురించి తెలుసుకుందాము. అదే రమణ మహర్షి ఆశ్రమము. రమణ మహర్షి ఆశ్రమం 20వ శతాబ్దంలో ప్రసిద్ధి చెందిన ఒక ఆధ్యాత్మిక స్థలము. ఆయన బోధనలో ప్రధానమైనది ఆత్మవిచారణ, అంటే నేను ఎవరు అనే ప్రశ్న. ఈ ప్రశ్న ద్వారా మనము అసలు స్వరూపాన్ని తెలుసుకోవచ్చని ఆయన చెప్తూ ఉండేవారు. ఈ ఆశ్రమం తమిళనాడు రాష్ట్రము తిరువన్నామలై పట్టణంలో ఉంది. అరుణాచల పర్వతం అడుగు భాగంలో ఇది స్థాపించబడినది. 1922లో రమణ మహర్షి వారి తల్లి సమాధి నిర్మించిన తర్వాత ఈ ఆశ్రమం అనేది ఏర్పడింది. ఈ ఆశ్రమంలో ముఖ్యమైన ప్రదేశాలు: రమణ మహర్షి సమాధి మందిరం, ఇక్కడ భక్తులు ధ్యానాలు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మాతృమూర్తి మందిరము, మహర్షి గారి తల్లి సమాధి ఉంటుంది. గ్రంథాలయము, రమణ మహర్షి బోధనలు, ఆధ్యాత్మిక పుస్తకాలు అనేక భాషల్లో లభిస్తూ ఉంటాయి. ఆశ్రమం నుంచి పవిత్రమైన అరుణాచల కొండ దర్శనం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు వేద పారాయణము, పూజలు, ధ్యానము జరుగుతూ ఉంటాయి. భక్తులందరికీ ఉచిత భోజనము వడ్డిస్తూ ఉంటారు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆశ్రమంలో భక్తుల కోసం వసతి గదులు ఉన్నాయి. చెన్నై, బెంగళూరు, పుదుచ్చేరి నుంచి బస్సు, రైలు మార్గాలు సులభంగా అందుబాటులో ఉంటాయి. రమణ మహర్షి బోధనలో ముఖ్యమైనవి మౌనము, ఆత్మ విచారణ, సరళమైన జీవనము. ఇవి యొక్క రమణ మహర్షి యొక్క సారాంశము. అందువలన రమణ మహర్షి ఆశ్రమం అనేది ధ్యానం చేయాలనుకునే వారికి, శాంతి కోసం వెతికే వారికి పవిత్రమైన స్థలము. అందుకే తప్పకుండా ఒకసారి విజిట్ చేసి ఆనందాన్ని అనుభవించండి. ఓకే, thank you, ధన్యవాదాలు.